హాయ్, నమస్తే, welcome back to it's Harika. ఈరోజు వీడియోలో వరలక్ష్మి వ్రతంని నేను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం పూజను చేసుకుంటారండి. కానీ నాకు ఆ రోజు కుదరకపోవడంతో మొదటి శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసుకున్నాను. పూజకు ముందు రోజు నైటే డెకరేట్ చేయడం స్టార్ట్ చేశానండి. వరలక్ష్మి వ్రతంను నేను హాల్లో చేసుకుంటున్నాను. ముందుగా పెద్ద సైజు థర్మాకోల్ షీట్ని తీసుకుని ఆ షీట్స్కు ఇలా అరిటాకులతో డెకరేట్ చేసుకున్నాను. నెక్స్ట్ బంతిపూల దండలను రెడీ చేసుకున్నాను. తర్వాత అమ్మవారి బ్యాక్ సైడ్ బంతిపూల దండలు వచ్చేలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా బంతిపూల దండలను అరిటాకుల పైన ఇలా సెట్ చేసుకున్నాను. పూజకు ముందు రోజు నైటే మనం ఏమైనా డెకరేట్ చేయాలనుకుంటే చేసి పెట్టుకుంటే పూజ రోజు హడావుడి లేకుండా ఉంటుంది. పూజ చేసుకునే చోట ఇలా బ్యాక్గ్రౌండ్ రెడీ చేసుకున్న తర్వాత బంతిపూలతో ఇలా ఫ్లవర్ను వేసుకున్నాను. పూజకు కావలసినవన్నీ చూసుకుంటూ బ్యాక్గ్రౌండ్ రెడీ చేసుకుని ఫ్లవర్ వేసేటప్పటికి నాకు చాలా టైం పట్టిందండి. ఇంక ఇది పూజ రోజు మార్నింగ్ అండి. మార్నింగ్ ముగ్గులతో స్టార్ట్ చేశాను. ఇంటి ముందు ముగ్గు ఉంటే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. మనకు కూడా ఒక రకమైన పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. నడిచే ప్లేస్లో ఇలా సింపుల్గా ముగ్గులు వేసుకున్నాను. ఇంటి గుమ్మం ముందు మాత్రం ఇలా పసుపు నీళ్ళు చల్లి ముగ్గు వేసుకుని పసుపు కుంకుమ పూలు వేసుకున్నాను. నా దగ్గర ఇలా డిజైన్స్ ఉంటే వాటితో ఇలా డిజైన్స్ వేసుకున్నాను. ఇవి కూడా చూడటానికి చాలా బాగున్నాయండి. లక్ష్మీదేవికి ఇంటి ముందు ముగ్గు ఉంటే చాలా ఇష్టమంటండి. పెద్దవాళ్ళు పూజలకు వ్రతాలకు తప్పకుండా ఆవు పేడతో ఇంటి ముందు కలాపును చల్లి ముగ్గు వేసేవారంట. ఈ ఇంటి ముందు పసుపు నీళ్లను చల్లి ముగ్గు వేసుకున్న తర్వాత అమ్మవారి పాదాలను వేసి పసుపు కుంకుమ వేసుకున్నాను. నెక్స్ట్ పూజకు కావలసినవన్నీ చూసుకుంటూ గడపకు పసుపు రాసి ముగ్గు వేసి కుంకుమ బొట్లను పెట్టుకున్నాను. పండుగలకు పూజలకు తప్పకుండా గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలండి. ఇంకా నెక్స్ట్ గుమ్మానికి పూలదండలను కట్టాము. అలాగే శుభకార్యాలకు పండుగలకు పూజలకు గుమ్మానికి తప్పకుండా శుభసూచకంగా మామిడాకులను కట్టుకోవాలండి. ఇంటి ముందు ముగ్గులను వేసుకుని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకుని గుమ్మానికి పూలదండలు మామిడాకులు కట్టగానే పండుగల ఒక రకమైన పాజిటివ్ ఫీలింగ్ అనిపించిందండి. నెక్స్ట్ ఇంకా నైట్ బంతిపూల రేఖలతో ఫ్లవర్ వేసుకున్నాను కదా, ఈ ఫ్లవర్ చుట్టూ ఇలా మళ్ళీ చామంతి పువ్వులతో డెకరేట్ చేసుకున్నాను. ఇలా ఫ్లవర్ చుట్టూ చామంతి పువ్వులు పెడితే చూడటానికి లుక్ ఇంకా బాగున్నట్టు అనిపించింది. నాకు డెకరేషన్ అంటే చాలా ఇష్టమండి. టైం తీసుకున్నా సరే నాకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకుంటాను. ఆ ఇంటి గుమ్మం ముందు అమ్మవారి పాదాలను వేసుకుని పాదాలకు ఎదురుగా ఇలా ఫ్లవర్ వచ్చేలా వేసుకున్నాను. అమ్మవారి పాదాలు వేసిన డిజైన్స్, గుమ్మం ముందు వేసిన డిజైన్స్ బయట దొరుకుతాయండి. దొరికినప్పుడు తెచ్చిపెట్టుకుంటే ఇలా ఎప్పుడైనా పూజలప్పుడు డెకరేట్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడతాయి. ఇంటి ముందు ముగ్గులను వేసుకుని డోరుకి ఎదురుగా ఇలా పూలతో ఫ్లవర్ను వేసుకుని గుమ్మానికి మామిడాకులు కట్టి అలాగే ఇంకా అమ్మవారి దగ్గర డెకరేట్ చేయడం స్టార్ట్ చేశాను. అమ్మవారికి అలంకరణ అంటే ఇష్టం కాబట్టి అమ్మవారి దగ్గర పెట్టడం కోసం ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక బుట్టను తీసుకుని బుట్టలో పూలతో డెకరేట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక ఉర్లి బౌల్ తీసుకుని బౌల్లో వాటర్ను పోసి ఇలా ఫ్లవర్స్తో డెకరేట్ చేసుకున్నాను. నా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చాలా అందంగా ఉండేలా డెకరేట్ చేసుకోవచ్చు. నైట్ పూజ చేసుకునే చోట అరిటాకులతో బంతి పూలతో డెకరేట్ చేసి పెట్టుకున్నాను కదా. మార్నింగ్ అరటి మొక్కలతో ఇలా చెరుకు గడలను పెట్టి డెకరేట్ చేసుకుంటున్నాను. అమ్మవారికి చెరుకు గడలు అంటే ఇష్టం కాబట్టి అమ్మవారికి రెండు వైపులా చెరుకు గడలు వచ్చేలా ఇలా మధ్యలో పెట్టుకున్నాను. ఇంకా నెక్స్ట్ పూజ చేసుకోవటానికి అమ్మవారిని పెట్టడం కోసం ఫ్లోర్ పైన ఒక మ్యాట్ని వేసుకున్నాను. మ్యాట్ పైన ఫస్ట్ గణపతి ఫోటోను పెట్టుకుని రెండు పువ్వులను పెట్టుకున్నాను. మనం ఏ పూజ చేసినా సరే ఫస్ట్ విఘ్నేశ్వర పూజతో మొదలు పెడతాము. అలాగే నేను ఫస్ట్ ఒక పక్క వినాయకుడి ఫోటోను మరో పక్క లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా నేను అమ్మవారిని రెడీ చేసుకుని నేను ముందుగా బ్యాక్గ్రౌండ్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, మిడిల్లో అమ్మవారు వచ్చేలా పెట్టుకుంటున్నాను. వరలక్ష్మి పూజకు అమ్మవారిని ఇలా రెడీ చేసుకున్నానండి. అమ్మవారిని బిందెలతో ఎలా రెడీ చేయాలో, అలాగే అమ్మవారికి ఈజీగా శారీ డ్రేపింగ్ ఎలా చేయాలనేది వీడియోస్ అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కు మిడిల్లో వచ్చేలా అమ్మవారిని పెట్టుకుని పూజకు కావాల్సినవన్నీ ఒక్కొక్కటిగా తెచ్చిపెట్టుకుని ఇంకా పూజ స్టార్ట్ చేశానండి. పూజ స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో లేవకుండా అమ్మవారి దగ్గర మీరు ఏవైతే పెట్టాలనుకుంటున్నారో అవన్నీ ముందుగానే తెచ్చిపెట్టుకోండి. వరలక్ష్మి వ్రతం పూజకు తప్పకుండా కలసాన్ని పెట్టాలండి. కలసాన్ని ఎలా పెట్టాలనేది కూడా వీడియో చేసి పెట్టానండి. చూడని వాళ్ళు తప్పకుండా ఆ వీడియోని కూడా చూడండి. ఇంకా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా అమ్మవారిని పెట్టుకుని అమ్మవారికి ఎదురుగా కలసాన్ని పెట్టుకున్నాను. వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలనేది కథ పుస్తకంలో ఉంటుందండి. ఆ పుస్తకంలో ఉన్నట్టుగా ఫాలో అవుతూ పూజను స్టార్ట్ చేయాలి. ఫస్ట్ విఘ్నేశ్వర పూజతో పూజ స్టార్ట్ చేయాలండి. పసుపు గణపతిని తప్పకుండా చేయాలి. గణపతి పూజ తర్వాత కలసాన్ని వరలక్ష్మి అమ్మవారిగా భావించి కలస పూజ చేయాలి. వరలక్ష్మి వ్రత కథ పుస్తకంలో ఉన్నట్టుగా పూజ చేసుకోండి. అమ్మవారి పూజ చేసేటప్పుడు ఆచమనం, వస్త్రం, ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం ఇవన్నీ ఎప్పుడు ఎలా చేయాలనేది కథ పుస్తకంలో ఉంటుంది. అలా ఫాలో అవుతూ వరలక్ష్మి వ్రతం పూజను చేసుకోండి. వరలక్ష్మి అమ్మవారి పూజ చేసుకునేటప్పుడు అమ్మవారికి చీరను పెడతాం కదండి. చీర పెట్టేటప్పుడు చీర, జాకెట్ ముక్క, చీర పైన రెండు లేదా మూడు తమలపాకులు, రెండు అరటి పళ్ళు, పసుపు, కుంకుమ, గాజులు, ఒక్క పువ్వులు, ఒక కాయిన్ కానీ పదకొండు రూపాయలు కానీ తాంబూలంగా పెట్టండి. వరలక్ష్మి వ్రత కథ పుస్తకం చదివేటప్పుడు ఆభరణం అని వస్తుందండి. అప్పుడు మీ దగ్గర ఏమైనా కొత్త నగలు ఉంటే పెట్టవచ్చు. లేదా వరలక్ష్మి అమ్మవారి రూపుని పెడతారండి చాలామంది. వరలక్ష్మి రూపును పెట్టేవారు కొత్త రూపునే పెట్టాలని ఏమీ లేదండి. పాత రూపునైనా పూజలో పెట్టుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం పూజలో రూపును పెట్టుకునేవారు రూపును ఆవు పాలతో కానీ నీళ్లతో కానీ రూపును శుభ్రం చేసుకుని రూపుకు గంధం కుంకుమ బొట్లను పెట్టి వైట్ దారాన్ని తీసుకుని తొమ్మిది పోగులు కానీ పదకొండు పోగులను కానీ తోరం పోసుకుని తోరానికి పసుపు రాసి తోరానికి వరలక్ష్మి అమ్మవారి రూపుని గుచ్చి కలసాన్ని వరలక్ష్మి అమ్మవారిగా భావించి అమ్మవారి మెడలో రూపును వేస్తున్నట్టుగా కలసం మీద వేయాలి. అలాగే వరలక్ష్మి వ్రత కథా పుస్తకంలో తోర మంత్రం ఉంటుందండి. ఆ మంత్రాన్ని చదువుకుంటూ తోరాన్ని కట్టుకోవాలి. తోరాన్ని వైట్ దారం తీసుకుని వైట్ దారాన్ని తొమ్మిది పోగులను కానీ పదకొండు పోగులు వచ్చేలాగా తోరం పోసుకుని తోరానికి పసుపు రాసి వ్రతకథా పుస్తకంలో ఉన్నట్టుగా తోర మంత్రాలు చదువుకుంటూ తోరానికి తొమ్మిది ముడులు వచ్చేలాగా పువ్వులతో ఆకులతో తోరాన్ని కట్టుకుని తోరాన్ని కలసం దగ్గర పెట్టి తోర పూజ చేసుకుని చేతికి తోరం కట్టుకోవాలి. ఇంకా నేను అమ్మవారి దగ్గర ఏమి పెట్టుకున్నాను అనేది మీకు చూపిస్తున్నానండి. అమ్మవారికి చీర, తాంబూలం, ముత్తైదువులకు ఇవ్వడానికి తాంబూలం రెడీ చేసుకున్నాను. అలాగే పళ్ళు, డ్రై ఫ్రూట్స్, శనగలు, ఇవి నానబెట్టిన శనగలండి. ముందు రోజు నైటే శనగలు నానబెట్టుకున్నాను. అలాగే అమ్మవారి పక్కన చెరుకు గడలు, అమ్మవారికి ఎదురుగా ఏనుగులు వచ్చేలా పెట్టుకున్నాను. అలాగే పూజ తర్వాత తాంబూలం ఇవ్వటానికి గాజులు కూడా అమ్మవారికి ఎదురుగా ఇలా ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా అమ్మవారికి ప్రసాదాలు ఐదు, తొమ్మిది, పదకొండు రకాలు వచ్చేలా పెట్టుకోవచ్చండి. ముఖ్యమైనవి చలిమిడి, వడపప్పు, పానకం, క్షీరాన్నం, శనగలు, కుడుములు ఇంపార్టెంట్ అయినవండి. పూర్ణం బూరెలు, చక్కెర పొంగలి, పులిహోర, గారెలు, దద్దోజనం, బొబ్బట్లు, కేసరి అప్పాలు, అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలన్నీ నైవేద్యంగా పెట్టవచ్చండి. నేను పంచామృతాన్ని కూడా చేసి అమ్మవారికి ప్రసాదంగా పెట్టాను. పూజ చేసుకునేటప్పుడు అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారికి పుష్పాలతో, అక్షింతలతో, కుంకుమతో పూజ చేసుకోవచ్చు. లక్ష్మీ వ్రత కథ చదివేటప్పుడు చేతితో అక్షతలు పట్టుకుని కథ చదవాలండి. కథ పూర్తి అయిన తర్వాత అక్షతలను అమ్మవారికి సమర్పించి కొబ్బరికాయలను కొట్టి అమ్మవారికి ప్రసాదంగా పెట్టి కర్పూర హారతిని ఇవ్వాలండి. అలాగే పూజ పూర్తి అయిన తర్వాత కథలో ఉన్నట్టుగా పదకొండు కుడుములను వాయనంగా ఇవ్వాలండి. పూజ పూర్తి అయిన తర్వాత ఐదుగురికి కానీ తొమ్మిది మందికి కానీ ముఖ్యంగా తాంబూలం ఇవ్వాలండి. కొంతమంది పూజ అయిన వెంటనే తాంబూలం ఇస్తారండి. ఇంకొంతమంది ఈవినింగ్ మళ్ళీ దీపం పెట్టి అమ్మవారికి కుంకుమ పూజ అలా చేసుకుని ఈవినింగ్ తాంబూలం ఇస్తారు. ఈ రెండు విధాలుగా తాంబూలం ఇవ్వవచ్చు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే వరలక్ష్మి వ్రతం నాలుగు వారాల్లో ఏ శుక్రవారం పూజ చేసుకున్నా సరే పూజ అయిన తర్వాత కలశాన్ని ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారం కదపకూడదండి. మరుసటి రోజు శనివారం కదపాలి. శుక్రవారం లక్ష్మీదేవిని కదపకూడదని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నేను వరలక్ష్మి వ్రతం పూజ చేసుకునే ముందు రోజు నైటు ఎలా డెకరేట్ చేసుకున్నాను, అలాగే వరలక్ష్మి వ్రతం పూజను ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించానండి. పూజ అయిన తర్వాత తాంబూలం ఇచ్చిన వీడియోస్ను, అలాగే ఈవినింగ్ మళ్ళీ అమ్మవారికి కుంకుమ పూజ చేసిన వీడియోస్ను ఇంకొక వీడియో చేసి చూపిస్తానండి. వరలక్ష్మి అమ్మవారికి ఈజీగా శారీ డ్రేపింగ్ ఎలా చేయాలో, అలాగే వరలక్ష్మి వ్రతం రోజు కలసాన్ని ఎలా పెట్టుకోవాలో వీడియోస్ చేసి అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. అలాగే అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలను ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో వీడియోస్ చేసి అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు వాటిని కూడా ఒకసారి చెక్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా వీడియోస్ను షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం it's Harika ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support me.